మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రతి దినము దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన కృపాక్షేమాన్ని బట్టి ఆయనకి మాత్రమే ఘనత మహిమా ప్రభావాలు చెల్లునుగాక. ప్రియులరా, అనుదిన జీవవాక్యము ద్వారా అనేకమైనటువంటి మేలులు ఆశీర్వాదాలు పొందుకుంటున్నారని చేస్తున్న ఆ పోర్లను బట్టి దేవునిని స్తుతిస్తూ ఉన్నాం. ఇమ్మానుయేలు ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యాలను బట్టి దేవునికి మహిమ. కనుక ప్రియులరా, మరి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 34వ కీర్తనలో ఉన్నటువంటి కొన్ని మాటలు <clears throat> మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనాన్ని, మొదటి శరణాన్ని చదువుదాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి <clears throat> యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. దేవునికి స్తోత్రం. చదవబడిన ఈ వాక్య భాగంలో దావీదు జీవితంలో జరిగినటువంటి పరిణామం ఇక్కడ మనం చూస్తున్నాం. నేను ఎల్లప్పుడూ కూడా యెహోవాను సన్నుతిస్తాను.
నిత్యము ఆయన కీర్తి నా నోటనుంటుంది అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నేనెల్లప్పుడూ ఆయనను సన్నుతిస్తాను, నేనెల్లప్పుడూ ఆయనను ఘనపరుస్తాను, నేనెల్లప్పుడూ ఆయనను మహిమపరుస్తాను అని చెప్పి నిత్యము ఆయన కీర్తి నా నోటనుంటుంది అని మాట్లాడుతున్నాడు. దేవునిని స్తుతించాలి, దేవునిని మహిమపరచాలి. అందుకే దావీదు జీవితంలో 7 సార్లు దేవుణ్ణి స్తుతించాడు, 3 సార్లు ప్రార్థించాడు. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి స్తుతించే వ్యక్తులుగా మనం ఉండాలి, దేవునిని మహిమపరిచే వ్యక్తులుగా ఉండాలి. స్తుతి ద్వారా అనేక కార్యాలు జరిగాయి. స్తుతి ద్వారా అనేక విజయాలు బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. ప్రియులరా, యెరికో పట్టణపు గోడల చుట్టూ, యెరికో పట్టణము చుట్టూ దేవుని ప్రజలు స్తుతిస్తూ తిరిగినప్పుడు యెరికో పట్టణపు ప్రాకారాలు కూలిపోయినాయి. కనుక స్తుతి అనేది అంత ఉన్నతమైనది, స్తుతి అనేది అంత అద్భుతమైనది. కాబట్టి స్తుతించడం దేవుని బిడ్డలకు అది ఆశీర్వాదం. ఎప్పుడైతే మనం స్తుతిస్తామో, స్తుతించే చోట సాతానుడు ఉండలేడు, స్తుతించే చోట సాతానుడు నిలవలేడు. కాబట్టి స్తుతించే వ్యక్తులుగా నువ్వు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. చూడండి వాక్యాన్ని, ఆయన అంటాడు, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషిస్తారు అని మాట్లాడి, నాతో కూడా యెహోవాను ఘనపరచండి, మనం ఏకముగా కూడి ఆయన నామాన్ని ఘనపరచుదాం అని మాట్లాడి, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. ఇక్కడ గమనించాలి, స్తుతించే వ్యక్తులకు, ఘనపరిచే వ్యక్తులకు ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు, నేను దేవుని దగ్గర విచారించాను, దేవుని దగ్గర ప్రార్థన చేశాను, దేవుని దగ్గర మొరపెట్టాను. నేను విచారణ చేసినప్పుడు నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. అంటే స్తుతిస్తే గనుక ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, స్తుతిస్తే గనుక ఆయన నీకు సమాధానం ఇస్తాడు, స్తుతిస్తే గనుక ఆయన నీకు జయాన్ని కలుగు చేస్తాడు. అంతేకాదు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన నీకు సమాధానం ఇస్తాడు. నీకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు.
ఏ భయము చేత, ఏ బలహీనత చేత, ఏ పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతున్నా, నీకు కలిగిన భయమేదైనప్పటికీ ఆ భయము నుండి దేవుడు నిన్ను విడిపించగలడని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మనం గమనిస్తే గనుక, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను విడిపించాడు, తప్పించాడు అని మాట్లాడుతూ, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారు ముఖములెన్నడూ లజ్జింపకపోవును. అంటే ఎవరైతే దేవుని పిల్లలు ఎవరైతే ఆయన తట్టు చూస్తారో వారికి వెలుగు కలుగుతుంది. ఎవరైతే ఆయన తట్టు చూస్తారో వారికి ఆశీర్వాదం కలుగుతుంది. ఎవరైతే ఆయన తట్టు చూస్తారో వారు సిగ్గుపడరు. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన ఎన్నడూ సిగ్గుపరచడు. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన ఎన్నడూ ప్రియులరా సిగ్గుపరిచేవాడు కాదు, తల ఎత్తుకునేటట్లుగా చేసేవాడు ఆయన. కాబట్టి నీ జీవితంలో ఆయా పరిస్థితులను బట్టి నీవు సిగ్గుపడుతున్నావేమో, ఆయా ఇబ్బందులను బట్టి నీవు నలిగిపోతున్నావేమో, నిందలు, అవమానాలు, నిట్టూర్పులు, భయంకరమైన పరిస్థితులను చూసి నీ జీవితంలో బాధలు అనుభవిస్తున్నావేమో, దేవుడు అంటాడు కదా, నీకు కలిగినటువంటి బాధలన్నిటి నుండి నువ్వు విడుదల పొందాలి అంటే దేవుడే ఆ కార్యాలు చేయగలడు, దేవుడే అద్భుతాలు చేయగలడు, దేవుడే మేలులు చేయగలడు. కాబట్టి నీవు ఆయనకు మొర్రపెడితే, నీవు ఆయనకు ప్రార్థన చేస్తే నీకు ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు ఆయన. యాకోబు జీవితంలో కలిగిన భయం ఏదో తెలుసా? తన అన్న తను చంపడానికి వస్తా ఉన్నాడు. తన అన్న తను చంపడానికి వస్తున్నప్పుడు దేవునికి ప్రార్థన చేశాడు యబ్బోకు రేవు దగ్గర. దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ప్రార్థన విన్నాడు, ఆయనతో పోరాటం చేశాడు యాకోబు. ఇక తెల్లవారిపోతుంది, నన్ను వెళ్ళనిమ్మంటే యాకోబు అంటాడు కదా, అయ్యా నేను నా అన్నకు భయపడుతున్నాను, నా అన్న నన్ను చంపేస్తాడేమో, నా అన్న నన్ను ఓ నాశనం చేస్తాడేమో, నాతో నా పిల్లలందరినీ పతనం చేస్తాడేమో, కనుక నా అన్నకు నేను మిక్కిలి భయపడుతున్నాను. నువ్వు వాగ్దానం చేసావు కదా, ఆ వాగ్దానాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకోమని యాకోబు ప్రార్థన చేశాడు. యాకోబు ప్రార్థన చేస్తున్నప్పుడు యాకోబు ప్రార్థన దేవుడు విన్నాడు, విని సమాధానం ఇచ్చాడు. Praise Lord. నిజమే, నీ జీవితంలో కూడా నలిగిపోతూ కృమిలిపోతూ భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నావేమో, దేవుడు అంటాడు కదా, నీ భయములన్నిటి నుండి ఆయన పారదాలుతాడు. నీకు కలిగిన ఏ భయమైనా సరే. ఈ రోజున అనేక మంది భయపడుతున్నారు. అరే పిల్లల వివాహం ఎలా చేయాలి, అరే విద్య వివాహ విషయంలో ఏ విధంగా నా పరిస్థితి, నా బిడ్డల చదువు ఏంటి, ఇదిగో నా పరిస్థితి ఏంటి, పనికెళ్తున్నాను కానీ ఏదో భయము నన్ను వెంటాడుతూనే ఉంది. ఈ రోజున నీకు కలిగిన భయం అంతటి నుండి నా దేవుడు విడిపించగలడు, నా దేవుడు అద్భుతంగా చేయగలడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు కదా, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించాడు, నాకు ఉత్తరం ఇచ్చాడు.
నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే, దేవునికి మొరపెడితే, దేవునికి విజ్ఞాపన చేస్తే నీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఒక ఉన్నతమైన ఆశీర్వాదము దేవుడు నీకు కలుగజేస్తాడు. ఈ వాక్యము ద్వారా నీ జీవితాన్ని స్థిరపరుచుకుని ధైర్యంగా ఉండు. దేవుడు నీ విషయంలో కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము ద్వారా నీ వాక్యమిన్న మీ ప్రియ బిడ్డలను మీరే దీవించి ఆశీర్వదించి కృపచేత నింపమని యేసు నామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.